హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. రామాయణంలో కొందరు కొన్ని కావాలి అని కోరుకున్నారు, కానీ అవి కాలేదు. అలా రామాయణంలో ఎంతోమంది ఎన్నో పాత్రలు ఏదో కావాలని కోరుకోవచ్చు, కానీ కొన్ని మాత్రం ఇక్కడ ఈ వీడియోలో మీ ముందు ఉంచడానికి నేను ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా దశరథ మహారాజు పుత్రప్రేమ. అరవై వేల సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు. ఇక పుత్రులు కలగరు అనేటువంటి స్థితిలో ఋషుల సలహా మేరకు పుత్రకామేష్ఠి యజ్ఞము చేసిన తర్వాత రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు నలుగురు కుమారులు కలిగారు. దశరథుడికి రాముడి మీద విపరీతమైనటువంటి అమితమైన ప్రేమ. కాసేపు కనిపించకపోతే అల్లల్లాడిపోయేవాడు. అటువంటి శ్రీరాముడు పసితనంలో ఉన్నప్పుడే, యుక్త వయసు రాకముందే విశ్వామిత్రుని వెంట అడవికి పంపించవలసి వచ్చింది యాగ సంరక్షణకి. దశరథుడికి ఏమాత్రం ఇష్టం లేదు, కానీ విశ్వామిత్రుడు కోపిష్టి. అలాగే వశిష్ఠుడు కూడా పంపమని సలహా ఇచ్చాడు, తప్పలేదు, పంపించాడు. కానీ ఆయనకి ఇష్టం లేదు. ఇక రెండవసారి పట్టాభిషేకం చేద్దాము రాముడికి అనుకున్నాడు. ముహూర్తం నిశ్చయించాడు, అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. కైకాదేవి శ్రీరాముడిని పద్నాలుగేళ్ళు వనవాసం పంపించండి అని కోరింది. దశరథుడికి ఇష్టం లేదు, అయినా కాక తప్పలేదు. అంటే రాముణ్ణి సుఖంగా అంతఃపురంలో ఉంచాలి అని కోరుకున్నటువంటి దశరథ మహారాజు కోరిక అటు బాల్యంలో రాముడు అంతఃపురంలో ఉన్నా సరే అప్పుడు విశ్వామిత్రుని వెంట అడవికి వెళ్ళవలసి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు వనవాసం వెళ్ళవలసి వచ్చింది. ఇలా దశరథుడి మనస్సుకి విరుద్ధంగా రెండు సందర్భాలు మనం చూడవచ్చు. ఇక సీతాదేవి బంగారు జింకను చూసిన తర్వాత ఆ జింకను ప్రాణంతో తీసుకెళ్ళి అయోధ్యలో తన అత్తగారి వారికి చూయించాలి, అత్తగారులకి. ఒకవేళ ప్రాణంతో లేకపోయినా దాని చర్మాన్నైనా చూయించాలి, ఎందుకంటే చాలా అరుదుగా కనిపించింది అని కోరుకుంది. కానీ ఆ కోరిక తీరలేదు. ఆ బంగారు జింక ఉండదు, అటువంటి జింక ఉండకపోవచ్చు అనేటువంటి ఆలోచన లేకుండా ఒక చిన్న మోహానికి లోను కావడం వల్ల ఆ జింకను తె కావాలని కోరుకోవడం వల్ల ఆ జింక కొరకు శ్రీరాముణ్ణి లక్ష్మణుని పంపించడం వల్ల ఆవిడ రావణాసురుని చేత అపహరించబడవలసి వచ్చింది. ఇక కైకేయి వరాలు కోరుకుంది. ఏం వరాలు? ఒకటి, రాముడికి పద్నాలుగేళ్ళ వనవాసము, రెండవది భరతుడికి పట్టాభిషేకం. రాముడికి వనవాసము వరం తీరింది, ఆ మొదటి వరం ఆమెకు ఫలించింది. కానీ భరతుడికి పట్టాభిషేకానికి భరతుడే ఒప్పుకోలేదు, నాకు వద్దన్నాడు. వద్దని సాక్షాత్తు రాముడికి పాదుకలు తెచ్చుకొని అయోధ్యలో రాముడు లేని అయోధ్యలో నేను ఉండనని నందిగ్రామం అనేటువంటి గ్రామంలో ఆ పాదుకలను ఉంచి ఆ పాదుకల ప్రతినిధిగా తను రాజ్యపాలన చేశాడు. మరి కైకదేవి కోరిక ఏం తీరింది? భరతుడికి పట్టాభిషేకం కాలేదు, రాముడు అడవికి పోయినా ఉపయోగం లేదు. అలా ఆవిడ కోరిక తీరలేదు. వాలి కిష్కిందకు తానే ప్రభువై ఉండాలి అని కోరుకున్నాడు. ఎవరు వాలి ఎదురపడ్డా సరే, ఎవరు వాలితో యుద్ధం చేసినప్పుడు ఎదురుగా ముఖాముఖి యుద్ధం చేస్తే వాలి సగం బలం వాలికి వస్తుంది. కాబట్టి వాలి ఎవరి చేతిలో వాలి చనిపోయేటువంటి అవకాశం లేదు. కాబట్టి శ్రీరాముడు చెట్టు నుంచి బాణం వేయవలసి వచ్చింది. సరే, అది వేరే కథ అనుకుందాం మనం. అటువంటి వాలి సంహరింపబడ్డాడు. రావణాసురుడు శివపూజా ధురంధరుడు, కైలాస పర్వతాన్ని ఎత్తినవాడు, ఆత్మలింగాన్ని పొందినవాడు, తను చేసినటువంటి దుశ్చర్యల వల్ల, స్త్రీ అపహరణ వల్ల, మునులను మహర్షులను బాధించడం వల్ల, చిట్ట చివరకు సీతాదేవిని అపహరించడం వల్ల ప్రాణాన్ని కోల్పోవడమేమి కాకుండా రాజ్యనాశనము బంధునాశనం కూడా కలిగింది. అక్కడ రావణాసురుని కోరిక తీరలేదు. ఇలా మనం వెళుతూ ఉంటే అటువంటి తీరని కోరికలు మనకు కనిపిస్తాయి రామాయణంలో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.